కేంద్ర పాలిత ప్రాంతమైన యానం శివారు సావిత్రినగర్లో త్రాగునీటి సమస్యలు తీర్చాలని మహిళలు మంగళవారం ఆందోళన చేపట్టారు. మహిళలంతా రోడ్డు మీదకు చేరి తమ సమస్య నిరసిస్తూ పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల చుట్టూ తిరిగి మొరపెట్టుకున్నా మా సమస్యను పరిష్కరించట్లేదని, దీంతో రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేపట్టామని తెలిపారు. ఈ విషయాన్ని తెలుసుకున్న Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao వెంటనే హుటాహుటిన అక్కడికి చేరుకుని సమస్యను అడిగి తెలుసుకున్నారు. అక్కడ గ్రామస్తులు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యలు మహిళలు మల్లాడికి వివరించారు. దీంతో ఆయన మంచినీటి సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా ఆందోళన చేసిన వెంటనే స్పందించి తమ వద్దకు వచ్చి సమస్య పరిష్కారానికి హామీ ఇచ్చిన మల్లాడికి గ్రామ మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
జ్వరాలు వచ్చేస్తున్నాయి, దగ్గులు వచ్చేస్తున్నాయి, ఎన్ని పచ్చమాములు వచ్చేస్తున్నాయి. ఎప్పుడే కరువు కాలం అనుకుంటే అంతగానో కరువు అయిపోతుంది బతుకు. నీళ్ళు కూడా పాటలు పాడాలంటే ఎక్కడ పాటలు పడతావు? ఎక్కడ పాటలు పడతావు? దగ్గులు జ్వరాలు పిల్లలకు నీరసాలు కాదు, ఏముంది తెల్ల పిల్లలు తాగేస్తున్నారు.
ఈరోజు ఇక్కడ సమావేశమైన మీ సమస్యల కోసం అని చెప్పేసి రోడ్లోకి వచ్చి ఉన్నారు. అనేకమైన నెలలుగా ఈ విధంగా ఇబ్బంది అవుతుందని అంటే నేను ఒకసారి స్వయంగా వచ్చి చూసాం. చూసిన తర్వాత కొంత ఏరియా పాత కాలనీలోనూ కొన్ని పైప్ లైన్లు సెట్ చేయడం అన్నీ కూడా జరిగాయి. అప్పుడప్పుడు మీరు చెప్తుంటే వాటర్ ఓల్డేజ్ హోమ్ ద్వారాగా ట్యాంకర్ ద్వారాగా పంపడం. దాని తర్వాత నేను ఒక నాలుగు నెలల క్రితం ఈ సావిత్రినగర్ ఈ కాలనీకి ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు వర్క్ ఆర్డర్ ఇచ్చి కొండమూరి భాస్కర్రావు ఎవరు కొండమూరి వెంకటరావుకి ఈవేళ ఈగారు లేరు, ఆ మేడము పాండిచేరి వెళ్ళారు. నేను ఇప్పుడు మాట్లాడాను. ఇంకొక పదకొండు గంటలకల్లా ఆవిడ వర్క్ ఆర్డర్ ఇచ్చి ఒక రెండు మూడు రోజుల్లో ఈ కాంట్రాక్ట్ వర్క్ ఇరవై మూ ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలతోటి పైప్ లైన్ తీసేసి చేసే పని ఇమ్మీడియట్గా మొదలు పెట్టాం. మీరు ఇంకా ఇంకా మీరు ఎవరు ఇంకా ఇచ్చే నన్ను డిస్టర్బ్ చేయకండి. దీంతో పాటు దీంతో పాటు ఈ మధ్యలో మీరు చూసారో లేదో, యానం అంతా కూడా ఇది ఒకటే కాదు, ఈ పైప్ లైన్లు అన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమే వేసినవి. దాని తర్వాత ముందు రోడ్లు లేనప్పుడేమో పైప్ లైన్ వేశారు. రోడ్లు వేసినప్పుడు మళ్ళీ అక్కడక్కడ లీకేజ్ అయిపోవడం, ఆ పైపుల నుంచి ఏమో బయటకు వెళ్ళిపోవడం అన్నది సావిత్రి నగరు, ఈ గిరంపేటతో పాటు మిగతా ఏరియాలో కూడా ఇదే ఇబ్బంది ఉంది. ఈ మధ్యనే మొత్తం సావిత్రి నగర్ లగాయతు మొత్తం యానం ఏరియా అంతా కూడా పైప్ లైన్ మొత్తం మార్పు చేయడానికి మొన్నే దానికి కావాల్సిన ఎస్టిమేట్ తయారు చేయడానికి కన్సల్టెంట్ని అపాయింట్ చేస్తున్నారు.
అవసరం బట్టి వాటర్ సరిగ్గా రావట్లేదండి, సరిగ్గా రావట్లేదు. మేము ఎన్నో దుక్కులకి వెళ్ళాం, ఆఫీసులకి గట్టా వెళ్ళాం, కర్ణానికి ఆర్యకి అందరికి ఇన్ఫార్మ్ చేశాం. కానీ ఎవరు గట్టా వచ్చి మీ సమస్య తీర్తామని ఎదురుకు రాలేదు. పోలీస్ స్టేషన్కి గట్టా ఎన్నోసార్లు తిరిగాము, తిరిగినా కానీ మాది ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు కాబట్టి ఈ రోజున రోడ్ బాగు చేయడానికి మేము వచ్చామన్నమాట. వస్తే గురువు గారు వచ్చి మా సమస్య తీరుతాననేసి మంచి మాటలు మాట్లాడి వెళ్ళారు.
గంటకి ఎవరూ స్పందించలేదు, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు. కానీ కృష్ణారావు గారు వచ్చిన రెండు నిమిషాలకి మా ప్రాబ్లం కి సొల్యూషన్ వచ్చింది. అంటే ఆయన ఆయన వస్తే కానీ మాకు సొల్యూషన్ రాలేదు. అంటే ఉన్న ఎమ్మెల్యేలు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఏమైపోయారు? మాకు ఓట్లు వేయించుకోవడానికి అక్కడ వస్తారు, లేదా లేకపోతే రారు ఎవరుని.
మా కోటి మా కోటి
అసలు ఎమ్మెల్యే
గారే మాకు రావాలి మళ్ళీ కాబోయే రోజుల్లో అనేసి మేము కోరుకుంటున్నాం. ఎవరు వచ్చినా గానీ దుప్పటి ముసుగెట్టుకుని పడుకోవడమే. అశోకు, రోటరాజు, ఆ ఎవరు దినేసు, వీళ్ళందరూ దుప్పటి ముసుగెట్టి పడుకుంటారు.
ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడండి. ఏం చేశాడు?
మాకు గురుగారే మాకు మళ్ళీ రాబోయే రోజుల్లో
సావిత్రి ప్రజలకి ఏం చేస్తాడండి?
ఐదు సంవత్సరాలు ఆ సంవత్సరమే వచ్చి ఆ సంవత్సరమే వచ్చి
ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడంటే సావిత్రినగర్ పేరు చెప్తే ఏం చేస్తాడు?
మొహం చూపించలేదు, మొహం మొహం చూపించలేదు, ముందు మెయిన్ మొహం
మాకు అది చూపించాలి, వచ్చి మాట్లాడాలండి. ఇప్పుడు
అమాయకులైన ప్రజల్లో డబ్బులు ఎరేసి ఓట్లేసి గెలిచాడన్నమాట.
చూపించలేదు.
అంతకన్నా ఏమీ లేదు.
ఇప్పుడు బంగారం తెచ్చిన గెలచలేడు మా దగ్గర.
అసలు ఒక్కసారి గట్రా రాలేదమ్మా అశోకనం అయితే.
రాలేదండి.
ఆయన
మేము సావిత్రినగర్ మొత్తం యానం ప్రజలకి ఒక్కసారి కూడా సావిత్రినగర్కి వచ్చి ఎలా ఉందని పరిశీలించలేదు, పరిశీలించలేదు.
ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలన చేయలేదు. అంటే ఒక యానానికి ఒక ఎమ్మెల్యేగా నిలిచాడు అంతే. అంతే, ఏ పరిపాలన మాకు ఎమ్మెల్యే అయినా పర్వాలేదు, అయినా పర్వాలేదు అన్నట్టు ఉన్నాడు అంతే.
కృష్ణారావు పదవిలో లేకపోయినా మాకు అన్ని సమస్యలు తీరుస్తానని ఎందుకు అంటున్నారు?
ఆయన గురువు గారు మంచి పని చేయలేదు, మాకు ఎలా చేస్తాడు గురువు గారు మనిషికి?
మా ప్రజలు
చేయడు.
ఇప్పుడు కృష్ణారావు గారు అసలు పదవిలోనే లేరు.
కావాలని ఎందుకంటే వచ్చారు.
ఆ
అయినా యానం ప్రజలకు అందరికీ
అయినా
అయినా సరే
చేస్తానని ఎందుకంటున్నారు?
లేకపోయినా కానీ మంచి పనులు చేస్తున్నారు.
అయినా సరే ఎందుకు వస్తున్నారు? ఆ ప్రజలు మా నా ప్రజలు కాబట్టి వదులుకోవడానికి ఇష్టం లేదు కాబట్టి వస్తున్నారు. మరి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించాం ఎందుకు? ఆ ఒక్కసారి వచ్చి చూపించావు, అసలు మొహం చూపించావా? ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి ఇంకొక రెండు ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్ కూడా వస్తుంది.
రోడ్లు వస్తున్నాయి కదా, వస్తారు.
ఆ ఎలక్షన్ కూడా వస్తే వచ్చేస్తాం మళ్ళీ.